శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ అపీతుకుచాంబ సహిత అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలతో యావత్ హిందూ సమాజం తల్లడిల్లిపోయింది. మన కంఠశోషే కానీ మెజారిటీ హిందువుల్లో చలనమే లేదు. ఏమీ జరగనట్లుగా నిస్తేజంగా ఉన్నారు చాలామంది. ఏదో కొద్దిమంది సిద్ధమంత్ర సాధకులు నా ఆవేదనని పంచుకున్నారు. ఆలయాల పవిత్రత కాపాడటానికి, సనాతన ధర్మ పరిరక్షణకి మనవంతుగా శక్తివంతమైన సాధన ఏమీ చేయలేమా అని నన్ను ప్రత్యక్షంగా కలిసిన సాధకులు అడిగారు. నా జీవితంలో ఎప్పుడు చేయని ఒక అద్భుతమైన సాధన ద్వారా సిద్ధపురుషులే స్వయంగా మనకి యాక్షన్ ప్లాన్ ఇచ్చేలాగా చేశాను. అలా వారు స్వయంగా సూచించినదే చండీ దశమహావిద్య సహిత అరుణాచల గిరి ప్రదక్షిణ దీక్షాయాత్ర. చర్చి మసీదులపై లేని ప్రభుత్వ అజమాయిషి కేవలం హిందూ ఆలయాలపైనే ఎందుకు? ధనం లూటీ చేసి, ప్రసాదాలు కల్తీ చేసి అపచారాలు చేయడానికా? ఈ దేవాదాయ శాఖను రద్దు చేసి, టీటీడీ బోర్డును ప్రక్షాళన చేసి, అన్యమతస్థులను వారి వారి చర్చి మసీదులకి తిప్పి పంపి కేవలం హిందువులను మాత్రమే టీటీడీ ఉద్యోగులుగా నియమించాలి. పీఠాధిపతులు, సర్వసంగ పరిత్యాగులు, వేద ఆగమ శాస్త్రాలు తెలిసిన పండితులు, హిందూ ధర్మ పరిరక్షణకి ప్రాణాలిచ్చేవారే బోర్డు మెంబర్లుగా ఉండాలి. చేవ చచ్చిన హిందూ సమాజానికి చైతన్యం రావాలి అని ఈ మహాదీక్షని సిద్ధగురువులు సంకల్పించారు. దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజం చైతన్యం కోసం ఈ దీక్ష ఉద్దేశింపబడింది. October 3 నుంచి 11వ తారీఖు వరకు నవరాత్రులు అరుణాచలంలో నేను, నాతో పాటు కొద్దిమంది సాధకులు గిరి ప్రదక్షిణలు చేస్తూ చండీ సహిత దశమహావిద్య సాధనలు చేస్తారు. అరుణగిరి చుట్టూ ఉన్న దశమహావిద్యా స్థానాల గురించి ఎవరికీ తెలియదు. ఎక్కడ ఏ మహావిద్య శక్తి ఉందో సాధకులకు వివరిస్తూ వారిచే సాధనలు చేయిస్తాను. అయితే ఇవి న్యాసాలతో పురస్చరణకి చేసుకునేవి కావు, స్వలాభాని కోసం అంతకన్నా కావు. కేవలం మన స్వధర్మ పరిరక్షణ కోసం ఏమైతే సంకల్పించుకున్నామో అందు నిమిత్తమే మీ జప సాధనలు వినియోగమవుతాయి. నవరాత్రుల తర్వాత నేను మీచే అక్కడ చేయించినవి స్వతంత్రంగా స్వలాభం కోసం చేసుకుంటా అంటే పనిచేయవు. పూర్తిగా నిస్వార్థపరులు, గురుభక్తి కలవారు మాత్రమే ఈ దీక్షకి అర్హులు. మీరు మీ పేజీల పేజీల సమస్యలు, కోరికలు చెప్తూ అక్కడ నన్ను విసిగిస్తే మీకు మంత్రోపదేశాలు ఇవ్వడం జరగదు. కాబట్టి దీక్షాపరులు తప్ప ఇతరులు నన్ను కలవద్దు అని మనవి. ఇది తీర్థయాత్ర లేదా క్షేత్రదర్శిని యాత్ర స్పెషల్గా వెళ్ళేది కాదు.
దీక్షగా మన సాధనాఫలం మన సనాతన ధర్మం కోసం ధారపోయడానికి ఎవరి ఖర్చులు వారే భరిస్తూ, ఎవరి వసతి భోజన సదుపాయాలు వారే చూసుకుంటూ, నాతో సహా నా వసతి భోజన సదుపాయాలు నావి నేనే చూసుకుంటూ, నిత్యం ఫలానా సమయంలో ఎక్కడ కలవాలో అరుణాచల సాధన టెలిగ్రామ్ గ్రూప్లో వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయబడతాయి. నేను చెప్పిన దానికి అంగీకరించి అరుణాచలంలో నన్ను కలవాలనుకునేవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో గ్రూప్ లింక్ ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ డీటెయిల్స్ అన్నీ ఆ గ్రూప్లోనే ఇవ్వబడతాయి. ఎలా రావాలి, ఎక్కడ ఉండాలనేది అంతా అది మీ నిర్ణయం అని మర్చిపోకండి. విహారయాత్రలాగా గోల చేస్తూ రాజకీయ డిబేట్స్ పెట్టేవారు దయచేసి గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. అరుణాచలం మాతో రావద్దు అని మనవి. ఉదయం మీరు ఎక్కడ తిరిగినా పర్వాలేదు, కానీ మధ్యాహ్నం 4 గంటలకల్లా ఒక చోటకి రావాల్సి ఉంటుంది. ఎంతమంది నిస్వార్థంగా సనాతన ధర్మ పరిరక్షణకి దీక్షగా సాధన చేస్తారో, సిద్ధగురువులు చెప్పింది చెప్పినట్టుగా వాదులాడకుండా పాటిస్తారో అరుణాచలేశ్వరుని సన్నిధిలో నేను పరిశీలిస్తాను. దానిని బట్టి నా భవిష్యత్ ప్రణాళిక మన గురుదేవులు నిర్ణయిస్తారు. పంచాకండువ జపానికి కూర్చోవడానికి ఆసనం మ్యాట్ లాంటివి తెచ్చుకోండి. జపమాలలు మీ ఇష్టం ఉంటే తెచ్చుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు. నిత్యం వేసుకునే మందులు అలాంటివి తెచ్చుకోండి. నిక్కర్లు షార్ట్స్ వేసుకుని గిరి ప్రదక్షిణ చేయరాదు. చెప్పులు లేకుండా నడవడానికి ఇబ్బంది పడేవారు సాక్సులు వేసుకోవచ్చు. ప్రదక్షిణ చేసేటప్పుడు పక్కవారితో రాజకీయాలు, సినిమా ముచ్చట్లు పెట్టకూడదు. కేవలం అరుణాచలేశ్వరుని నామస్మరణ చేయాలి. నాతో చర్చించేవి భగవంతునికి చెందినవి, సాధనకి సంబంధించిన విషయాలే ఉండాలి. ఆ ఛానల్లో ఇలా అన్నారు, ఈ ఛానల్లో ఇలా అన్నారు లాంటి రొచ్చు చర్చలు పెట్టకండి. మన ఛానల్లో మనం ఏమి తెలుసుకుంటున్నామో, ఏమి నేర్చుకుంటున్నామో దాన్ని పాటించండి. మిగతా మిస్లీనియస్ ఏమైనా ఉంటే మన ఛానల్ గ్రూప్లో చర్చించవచ్చు. సనాతన ధర్మ పరిరక్షణకై నడుం కట్టిన సాధకులమంతా అరుణాచలంలో కలుద్దాం. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.